నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Gorantla Madhav ని అరెస్ట్ చేయడమే కాదు, పోలీసులు కొట్టారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇంకో పక్క పోలీసులని అంటే పదకొండు మంది పోలీసులు సహాయం చేశారు అని చెప్పి వాళ్ళని సస్పెండ్ కూడా చేశారు అని అంటున్నారు. అంటే ఎలా చూడొచ్చు అంటారు సార్ ఈ కేసులో?
అంటే పోలీసుల మీద దాడి చేసిన కేసులోనే అరెస్ట్ చేశారు ఆయన. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనతో పోలీసులు వ్యవహరించిన తీరు మీద విమర్శలు వచ్చినాయి. అంటే అతన్ని ముసుగేసి మీడియా ముందు హాజరుపరచడం లాంటివేమీ జరగలేదు, ఆయనకి చాలా స్వేచ్ఛనిచ్చారు పోలీసులు అనేది ఒక ఆరోపణ. అంటే ఆ ముసుగు వేయకపోవడంతో పాటు ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ కస్టడీలో ఉండగానే ఒక వైకాపా కార్యకర్త ఎవరో ఫోన్ తీసుకొచ్చి ఇస్తే ఆ ఫోన్లో ఆయన ఎవరితోనో మాట్లాడాడు. ఇలా ఫోన్లు ఎలా అలో చేస్తారు అనేది ఒక అభ్యంతరం. అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఆరోపణలన్నీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి, అలాగే ఇతర ప్రసార మాధ్యమాలు ఏమిటంత లూజుగా ఉన్నారు, అరెస్ట్ చేసినప్పుడు అతని పట్ల మీరు చాలా సీరియస్గా వ్యవహరించాలి కదా, టోటల్గా మీ కంట్రోల్లో తీసుకోవాలి, ముసుగేసి మీడియా ముందు హాజరుపరచాలి. ఇప్పుడు ఆ భారతీరెడ్డి గారి మీద కామెంట్స్ చేసిన కిరణ్ ఉన్నాడు, టీడీపీ అతను, అతన్ని ముసుగేసే హాజరుపరిచి ఆయన పోలీస్ ఆఫీసర్ గారు ఆయన గొడవంతా చెప్పాడు మీడియాకి. కానీ ఇతని విషయంలో అలా జరగలే, ఇతన్ని చాలా ఫ్రీగా వదిలేశారు. అలాగే ఆయన్ని నల్లపాడు కోర్టులోనే ఎక్కడో హాజరుపరిచారు. నల్లపాడు నుంచి తీసుకొచ్చి కోర్టులో హాజరుపరచడం గుంటూరే. ఈ హాజరుపరిచినటువంటి సమయంలో ఆయన ఎటువంటి ఇవి లేకుండా, అంటే ఎటువంటి పోలీసు సెక్యూరిటీతోను కానండి, లేకపోతే ఎస్కార్ట్తోనండి, ఎస్కార్ట్ లేకుండా ఆయన అంతటా ఆయనే వ్యాన్ దిగిపోయి స్ట్రైట్గా కోర్టులోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ వెనకాల దూరంగా ఫాలో అవుతూ వీళ్ళు వెళ్ళారు. చాలామంది పొలిటీషియన్స్ ఇలాగే చేస్తారు. అంటే నేరం చేసిన వాడు ఎవడైనా నేరస్తుడే అనుకుంటే, అంటే కోర్టులో బేడీలు వేయటం కుదరదు, కానీ అరెస్ట్ చేసినప్పుడు బేడీలు వేయటం అనేది ఒక ఆచారంగా మన వాళ్ళు చేస్తున్నారు. పొలిటికల్ ప్రిజనర్ అనే ఇది రాదు వీళ్ళకి. రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళు చేసిన క్రైమ్ను బట్టి వాళ్ళ స్థాయి ఏమిటనేది డిసైడ్ అవుతుంది. కానీ అతను రాజకీయ పార్టీలో సభ్యుడా, మాజీ ఎంపీనా అనే దాన్ని బట్టి పొలిటికల్ క్రిమినల్గా చూడటం కుదరదు, చట్టం అంగీకరించదు. అందుకని ఇదే నేరం చేసిన మరొక మనిషి అయితే కనుక బేడీలు వేసేవాడు.
బేడీలు ఎక్కడ ఇప్పుతారు? కోర్టు దగ్గర ఇప్పుతారు, ఇప్పి లోపలికి పంపిస్తారు. అటువంటిది ఏమీ లేదు. ఇతను చాలా ఫ్రీగా ఉన్నాడు, ఆ ఫోన్ మాట్లాడాడు, ఆ వ్యాన్ ఎక్కాడు, సరదాగా అక్కడ దిగాడు, వీళ్ళతో సంబంధం లేకుండా ఆయనే నేరుగా వెళ్ళి కోర్టులో నిలబడ్డాడు. అంత లూజ్గా ఎందుకు వ్యవహరిస్తున్నారు పోలీసులు అనేది వీళ్ళ ఆరోపణ. అందుకని దాని మీద ఒక ఎంక్వైరీ వేసి ఇప్పుడు ఆయనకి ఎస్కార్ట్ చేసినటువంటి పోలీసులు, అరెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి గుంటూరు పోలీసుల మీదే ప్రధానమైనటువంటి ఇప్పుడు ఆ ఇంటెలిజెన్స్ డిఎస్పీ ఎవరో ఉన్నారు దానిలో, ఆయనకు ఆల్రెడీ బదిలీ వేటు అయిపోయింది, ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన ట్రాన్స్ఫర్ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు వీళ్ళ మీద కూడా ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోకూడదు అనే ఒక నోటీస్ అయితే సర్వ్ అయిపోయింది. అందుకని ఇప్పుడు వాళ్ళందరూ సమాధానం చెప్పుకోవాలి. ఇక్కడ పర్టికులర్గా చూడాల్సింది ఏంటంటే చాలా సందర్భాల్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళని పోలీసులు హ్యాండిల్ చేసే పద్ధతి తేడాగా ఉంటుంది. అంటే వాళ్ళకి బేడీలు వేయరు, వాళ్ళు కూడా పోలీసులతో కలిసి కనబడరు, కొంచెం విడిగానే వెళ్ళిపోతారు కోర్టులోకి వెళ్ళేటప్పుడు. లేదు బయట ఎక్కడైనా మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు ఎస్కార్ట్ నుంచి ఒక చిన్న రిలాక్సేషన్ తీసుకుని వ్యవహరిస్తారు. ఎవరైనా కలవడానికి వచ్చిన వాళ్ళని కలుస్తారు, ఏవైనా ఉంటే తీసుకుంటారు, తింటారు, ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళు. ఎందుకు యాక్సెప్ట్ చేస్తారంటే రేపు పొద్దున వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారేమో అనే ఒక ఆందోళన, భయము ఉండటం. పొలిటికల్ ఏరియాలో ఉన్నాడు ఇప్పుడు Gorantla Madhav అనేవాడు, ఈ రోజున వైసీపీతో ఉన్నాడు, కానీ రేపు పొద్దున ప్రెజర్ ఎక్కువైతే టీడీపీలోకి మారి ఏదో ఒక పదవి తీసుకుంటే ఫలానా రోజున నాకు బేడీలేసి నడిపించారు, లేకపోతే ఫలానా రోజు నన్ను అరెస్ట్ చేసినప్పుడు చాలా హెరాస్ చేశారు. ఇప్పుడు కరుణానిధి గారిని ఆయన ఇంట్లో అరెస్ట్ చేసినప్పుడు అలా లేపి తీసుకెళ్ళిన వీడియో ప్రపంచం అంతా చూసింది కదా ఆ రోజున, ఇంత అన్యాయంగా తీసుకెళ్తారా అన్నారు. ఇప్పుడు అలాంటి సీన్ ఈయన కూడా క్రియేట్ చేయగలగాలి. అంటే ఈయన్ని కూడా అలా ఈడ్చుకుని వెళ్ళాలని కొంతమంది టీడీపీ కార్యకర్తల లేకపోతే టీడీపీని మోస్తున్నటువంటి మీడియా సర్కిల్స్ తాలూకా అభిప్రాయం. గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయటం అంటే రఫ్గా ఇలా పట్టుకుని సినిమాల్లో విలన్ని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్ళి క్రూడ్గా లోపల పెట్టేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈ లెవెల్లో వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏవి మీరు రీచ్ కాకుండా అతన్ని చాలా ఫ్రీగా వదిలేసి వీళ్ళు అతను సరదాగా ఎవరినో ఫోన్ తెప్పించుకుని ఎవరితోనో మాట్లాడి ఇంత హాయిగా రిలాక్స్డ్గా వ్యవహరించడం అనేది వీళ్ళకి జీర్ణం కాల. కానీ దాదాపు అందరు రాజకీయ నాయకులు అరెస్ట్ అయినప్పుడు ఇలాగే వ్యవహరిస్తారు. పోలీసులు కూడా అంతే ఫ్రీగా ఉంటారు కూడా కొంత. అంటే ఎలాగూ ఇంకో గంట రెండు గంటల్లో ఆ కోర్టులో పెట్టేస్తాం, కోర్టు ఎలాగూ రిమాండ్ ఇస్తుంది. రిమాండ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు తీసుకెళ్ళి కోర్టులో జైలుకి తీసుకెళ్ళి అప్పచెప్పడం వరకే వీళ్ళ బాధ్యత. అక్కడితో వీళ్ళ రోల్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి ఏఆర్ పార్టీ వస్తుంది. ఏఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఫర్దర్ ఎస్కార్ట్ అంతా. అందుకని ఈ కాసేపు దీనికి అంటే maximum evening six o'clock వరకే ఉంటుంది వీళ్ళ బాధ్యత. ఈ తక్కువ టైంలో ఇతనితో ఎందుకు వచ్చిన గొడవ, రేపు పొద్దున ఇతను ఏదైనా పొజిషన్లోకి వెళ్తే ఇవన్నీ మనసులో పెట్టుకుంటాడేమో లాంటి శంకలేవో ఉన్నాయి వాళ్ళ వాళ్ళలో ఉండటం వలన అలా వ్యవహరించారు. కానీ నా అబ్జర్వేషన్లో, నాకు నా అనుభవంలో చాలామంది రాజకీయ నాయకుల వ్యవహారంలో వాళ్ళు చేసే క్రైమ్ వేరే క్రైమ్ అయి ఉంటుంది, పొలిటికల్ క్రైమ్ కాదు. ఇప్పుడు అతను ఎవరినో కొట్టాడని కదా కేసు, కొట్టిన కేసు ఎవరి మీద పెట్టినా అదే సెక్షన్ పెడతారు. కాబట్టి ఇతను ఒక రాజకీయ పార్టీతో ఉన్నాడు లేకపోతే మాజీ ఎంపీ అని ప్రత్యేక గౌరవం ఇవ్వక్కర్లేదు. ఇతన్ని ఇతర అదే నేరం చేసిన ఇతర ఖైదీలతో, ఇతర ముద్దాయిలతో ఎలా వ్యవహరిస్తారో అలాగే వ్యవహరించాలి. అలా వ్యవహరించరు, ఎందుకంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ అనే ఉద్దేశంతో. అది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది, ముందు ఆ జబ్బుకు వైద్యం చేయాలి. ఇప్పుడు వీళ్ళని సస్పెండ్ చేసేస్తానో లేకపోతే వీళ్ళ మీద చర్యలు తీసేసుకుంటేనో అవదు. రేపు పొద్దున ఎవరో తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళనే చేయాల్సి వస్తుంది రేపు ఎప్పుడైనా. వాళ్ళు కూడా ఇలాగే వ్యవహరిస్తారు. ఇంతకుముందు అరెస్ట్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా వ్యవహరించారో ఆ పాత సీసీటీవీ ఫుటేజ్ లేకపోతే ఈవెన్ ఏఆర్ ఎస్కార్ట్ పార్టీలను అడిగినా వాళ్ళు వంద అనుభవాలు చెప్తారు ఇలాంటివి, ఎవరెవరితో ఎలా వ్యవహరించామనేది. చాలా సందర్భాల్లో వీళ్ళని వాయిదాలకు తీసుకెళ్ళేటప్పుడు ఈ పొలిటికల్ లీడర్స్ని వాయిదాలకు తీసుకెళ్ళేటప్పుడు కోర్టు అంటే వీళ్ళకి యాక్చువల్గా జైలు నుంచి డబ్బులు ఇస్తారు భోజనాలకి వాటికి. అది చాలా తక్కువ ఉంటుంది, ఇరవై రూపాయలు అంత ఇస్తారు ఒక పూట భోజనానికి. అంటే వీళ్ళు కోర్టుకి వెళ్ళి రావడానికి మ్యాక్సిమం ఒక పూట పడుతుంది కాబట్టి ఇరవై రూపాయలు ఇచ్చి దానిలోనే అతనికి ఏదైనా పెట్టండి అంటారు. కానీ బయటకు వచ్చాక వాళ్ళు వేలాది రూపాయలు ఖర్చు పెడతారు, రకరకాలుగా ఖర్చులు జరుగుతాయి. వాళ్ళు చాలా చోట్ల ఆపుతారు వ్యాన్ని. అలాగే కొన్ని సందర్భాల్లో ఒకవేళ నైట్ గనక బయట స్టే అయితే కొంతమంది రాజకీయ నాయకులు, అంటే ఇప్పుడు గుంటూరులో వాయిదా ఉండి అతను రాజమండ్రి జైలు నుంచి వెళ్ళాల్సి వస్తే రాజమండ్రి జైల్లో హ్యాండ్ ఓవర్ చేసేసుకున్న నైట్ యాక్చువల్గా వాళ్ళ ప్రోగ్రాం ప్రకారం అయితే రాజమండ్రిలో ఏఆర్ ఆఫీస్లో పడుకోబెట్టి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో తీసుకెళ్ళి విజయవాడ కోర్టులో పెట్టాలి, గుంటూరు కోర్టులో పెట్టి అక్కడి నుంచి మధ్యాహ్నం బయలుదేరి వాయిదా పడిపోయిన తర్వాత తీసుకొచ్చి సాయంత్రం ఆరు లోపు హ్యాండ్ ఓవర్ చేయాలి జైల్లో. లేదంటే కనుక తిరిగి ఏఆర్ ఆఫీస్లోనే పడుకోబెట్టి పొద్దున్నే తీసుకెళ్ళి అప్పచెప్పాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే నైటే జర్నీ మొదలు పెట్టేస్తారు ఇలాంటి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ని తీసుకున్నప్పుడు.
వీళ్ళు లేట్ నైట్ కల్లా గుంటూరు చేరిపోతారు. చేరిపోయి లోపాయికారిగా యాక్చువల్గా గుంటూరులో కూడా ఏం చేయాలి, వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏఆర్ ఆఫీస్కి వెళ్ళి పడుకోవాలి. కానీ వీళ్ళ తాలూకా బంధువుల ఇళ్లలో ఎక్కడో పడుకుంటారు పోలీసులు చూసి చూడనట్టుగా. అక్కడ వాళ్ళు వాళ్ళ విడుదలకు సంబంధించి ఇతర కార్యక్రమాలు చాలా చేసుకుంటారు. చేసుకుని వీళ్ళకి మంచి భోజనం పెడతారు, వీళ్ళని బాగా చూసుకుంటారు ఎస్కార్ట్ వాళ్ళని. చూసుకున్న తర్వాత వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మర్నాడు పొద్దున్నే జాగ్రత్తగా వీళ్ళని తీసుకెళ్ళి కోర్టులో హాజరుపరిచి మళ్ళీ అదే ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యి నెమ్మదిగా బయలుదేరి వెళ్ళిపోయి అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇలాంటి కథలు కొన్ని వందలు చెప్తారు ఏఆర్ పార్టీల దగ్గర గనక ఎవరన్నా వెళితే, లేదు రిటైర్ అయిపోయిన ఏఆర్ కానిస్టేబుల్ అని అడిగినా చెప్తారు. రాజకీయ నాయకులు పోలీసుల్ని ఎలా ఆడుకుంటారు అంటానికి ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. అలా గోరంట్ల మాధవ్తో కూడా వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ అని కొంచెం లూజ్గా వ్యవహరించిన మాట వాస్తవమే. అయితే మీడియా ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళందరూ గొడవ చేయటంతో ఏదో ఒక చర్య తీసుకోకపోతే అది డిపార్ట్మెంట్ పైన ఒక ఎలిగేషన్గా మారిపోతుంది. రేపు పొద్దున హోమ్ మినిస్టర్ గారు మార్క్ చేసినా వేస్తారు. అందుకని ఎందుకైనా మంచిదని ముందస్తుగా.